ఈ విషయం మీకు క్లియర్గా అర్థం కావాలి. ఇక రెండోదిగా యేసుక్రీస్తు వారు భూమి మీదకి ఒక పని నిమిత్తం పంపించబడ్డాడు. ఆ పని జరిగించి ఆయన పరలోకం వెళ్ళిపోయారు. ఆయన ఈ విషయాన్ని పక్కనెట్టేసి తండ్రి అయిన దేవుడే భూమి మీదకి వచ్చారు యేసుక్రీస్తు వారుగా, తానే బలియాగం అయిపోయారు, ఇదిగో మరలా పరలోకం వెళ్ళిపోయారు అని చెప్తున్నారు. ఇది కూడా వాక్యానికి విరుద్ధమైన మాట. ఇది కూడా వాక్యానికి విరుద్ధమైన మాట. దీని విషయం కూడా కొన్ని విషయాలు మీకు తెలియజేసి పార్ట్ 2 అంటే పాయింట్ 2గా విషయాలన్నీ మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. అంటే వాక్యాన్ని వక్రీకరించేశారు కాబట్టి వాటన్నిటి విషయం క్లారిటీ తీసుకురావాలి కాబట్టి ప్రతి వచనాన్ని క్రోడీకరించి నొక్కి వక్కి నొక్కి మాట్లాడాల్సి వస్తుంది తప్ప, అంటే ఇన్ని విషయాలు చూపించాలా, నేను వచనాలు చూపించాలా, మాకే విసుగొస్తుంది అన్నట్టు ఉంటుంది. విసుగురావడం కాదు ప్రియమైన వాళ్ళారా. ఈరోజు చాలామంది దారి తప్పించేశారు కాబట్టి వాళ్ళ విషయమే జాగ్రత్తలు తెలియజేస్తూ ఇదిగోనైనా యేసుక్రీస్తులా అంటే కుమారుడిగానే వచ్చాడు తప్ప తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తులా రాలేదు. ఈ విషయాన్ని ఇంకా క్లారిటీగా మీకు అర్థం చేయించాలన్న ఆలోచనతోటి కొన్ని విషయాలు కొన్ని వచనాల ద్వారా మీకు ఈ విషయాలను తెలియజేయాలని ఆశపడుతున్నాను. ముఖ్యంగా చాలా క్లుప్తంగా ఈ విషయాలను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. ముఖ్యంగా పరిశుద్ధాత్మ సహాయం లేకుండా బైబిల్ చదివితే ఇలాగే వక్రీకరించుకుంటూ వెళ్ళిపోతారు. ఈరోజు చాలామంది పరిశుద్ధాత్మ సహాయం లేకే బైబిల్ చదువుతున్నారు, ఇలా వాక్యాన్ని వక్రీకరించుకుంటూనే వెళ్ళిపోతున్నారు. సో అలా మీరు ఎవరు ఉండకూడదని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. ఇక తర్వాత మార్కు సువార్త 4:24 వచనంలో ఒక మాట రాయబడింది. మీ అందరూ తెలిసిన మాట. ఏంటిది అది? మీరు ఏం వింటున్నారో జాగ్రత్తగా చూసుకుని వినండి అంటున్నాడు. అంటే ఎలా పడితే అది తినేస్తే ప్రమాదమా? అవును, ఏది పడితే తినేస్తే చాలా ప్రమాదం. అలాగే ఆత్మకు ఏది పడితే వినేయడం వల్ల చాలా ప్రమాదం. మనం ఏది వింటామో, ఏది నింపుకుంటామో హృదయం నిండా అది నోటి నుంచి వస్తుంది. ఇప్పుడు అసత్యం వింటున్నామా, అదే వస్తుంది నోట్లోంచి. హృదయం నిండి దాన్ని బట్టి నోరు మాట్లాడను. ఇప్పుడు వ్యర్థమైనవన్నీ వింటే, వ్యర్థమైన వాటి అన్నింటినీ హృదయంలో నింపుకుంటే అవే నోట్లోంచి వస్తాయి. కాబట్టి ఏది వ్యర్థమైంది హృదయంలో నింపుకోకండి, అసత్యాన్ని హృదయంలోనికి రానివ్వకండి అని వాక్యాలు మనకి చాలా క్లియర్ కట్గా తెలియజేస్తున్నారు ఆయన. మార్కు సువార్త 4:24 వచనంలో మీరు ఏం వింటున్నారో చాలా జాగ్రత్తగా చూసుకుని వినండి అంటున్నాడు ఆయన. అలాగే పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం చూడగలిగితే చాలామంది అబద్ధ బోధకులు లోకంలోనికి వచ్చేసారట. వారి విషయం చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మిమ్మల్ని పరలోకానికి వెళ్లకుండా వారు ఆటంకపరుస్తారు. మిమ్మల్ని పరలోకం వెళ్లకుండా వారు ఒక అడ్డుబండగా నిలబడుతున్నారు. దానివల్ల మీరు ఎప్పటికీ పరలోకం చేరుకోలేరు. అంటే వాళ్ళ మాటలు విని వాళ్ళ మాటలే నిజమనుకుంటే మీరు పాపంలో పడిపోతారు, వ్యర్థమైన ఆలోచనలకు వెళ్ళిపోతారు. ముఖ్యంగా దేవుణ్ణి కన్నీళ్ళు పెట్టించే విధంగా తయారైపోతారు. ఇప్పుడు దేవుని బాధ పెట్టి పరలోకానికి వెళ్ళగలరా ఎవరైనా? అస్సలు వెళ్ళలేరు. కాబట్టి అబద్ధ బోధకులు ఎక్కువైపోయారు. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము మొదటి వచనంలో అబద్ధ బోధకులు ఎక్కువైపోయారట, వారి విషయం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలంటున్నాడు. ఇక తర్వాత ఇంకా తర్వాత భిన్న అభిప్రాయాలు కలుగజేస్తున్నారు. అనేక మంది ఇప్పటికే వచ్చేసారు. ముఖ్యంగా చాలామంది ఏమనుకుంటున్నారంటే ఎక్కువ మంది ఉన్న చోట సత్యం చెప్పబడుతుంది అనుకుంటున్నారు. అంటే ఎక్కడైతే వేల వేల మంది వచ్చేసి సంఘంలో కూర్చుంటున్నారో అక్కడ అమ్మో ఇక్కడ ఎంత సత్యం చెప్పకపోతే ఇలా వచ్చి కూర్చుంటారా, ఇక్కడ వాక్యం బలంగా చెప్పబడుతుంది కాబట్టి కదా ఇంతమంది వచ్చేసారు అనుకుంటున్నారు. ఈ రోజున చాలామంది ట్రిక్కులు చేస్తున్నారు. ముఖ్యంగా చాలా హడావుడి చేసేస్తున్నారు. అంటే కొంచెం ఎలా అంటే కొంచెం హైలైట్గా కొంచెం పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టేసి పెద్ద పెద్ద అంత హడావుడి హడావుడిగా ఉంటే ఒక ఇంత ఆకర్షణ అది. పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టేసి అక్కడ స్క్రీన్ మీద ఏ సినిమాల కింద పెద్ద పెద్ద బిట్లు వేసేస్తుంటే అమ్మా ఇదిరా అసలైన సంఘం అన్నట్టుగా చాలామంది భ్రమపడిపోయి అక్కడికి వెళ్ళిపోయి కూర్చుంటున్నారు. నిండిపోతున్నాయి సంఘాలు ఈ రోజున, వేలాది మందితో నిండిపోతున్నాయి. అంటే సత్యం ప్రేమించి సత్యం కోసం వెళ్ళి వాటిని నేర్చుకునే ప్రయత్నంలో నిండిపోతున్నాయి సంఘాలు అంటే లేదు. పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టేశారు, ఆ పెద్ద పెద్ద స్క్రీన్లు పెద్ద పెద్ద స్టేజ్లు వేసేసారు, పెద్ద పెద్ద పోడియంలు పెట్టేశారు. అంతే పెద్ద సూట్ వేసేసి ఆ ఊ అంటే ఇదే సంఘం దేవుడి సంఘం అన్నట్టుగా చాలామంది భ్రమపడిపోతున్నారు. ఇలా చాలామంది భౌతికత్వాన్ని చూసి మోసపోయి అసత్యాలు మగ్గిపోతున్నారు. అలా మగ్గిపోయే విధంగా ఏ క్రైస్తవుడు ఉండకూడదని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. సత్యాన్ని ప్రేమించి సత్యం చెప్తున్నారా, అది ఎంత దూరంలో ఉన్నా సరే వెళ్ళి అక్కడే కూర్చుని శ్రేష్ఠమైన సంగతులు నేర్చుకుని రావాలి తప్ప ఏదో దగ్గరలో ఉంది, మనకు అనుకూలంగా ఉంది, అది ఏదైనా పర్లేదు అన్నట్టుకుంటే, ఇప్పుడు ఏదైనా పర్లేదంటే ఇప్పుడు మనం రైస్ వండుకోవాలి, అన్నం వండుకోవాలి, కూర తయారు చేసుకోవాలి, కొంచెం కష్టమైన పని. అంటే పని చేయాలి, కష్టపడాలి, తినడానికి కూడా కష్టపడాలి, వండుకోవాలి. అవన్నీ ఎందుకండి, మట్టి అయితే ఈజీగా వచ్చేస్తుందని తీసుకుని తినేస్తామా? కష్టపడినా వండుకుని తింటామా? వండుకునే తింటాం. మట్టి ఈజీగా వచ్చేస్తుంది, భూమి మీద ఏదో చేతికి అందేస్తుంది కదా అన్నట్టు తినేస్తే చచ్చూరుకుంటాం. అలానే బోధలు కూడా అంతే, ఏదో అనుకూలంగా ఉంది కదా, దగ్గరలో ఉంది కదా అన్నట్టుంటే అది మిమ్మల్ని పరలోకానికి నడిపించకపోతే, పరలోకానికి నడిపించే బోధ కాకపోతే మీరు ఖచ్చితంగా పాతాళానికి వెళ్ళిపోతారు. దీనివల్ల ఎవరికి ఉపయోగం? కాబట్టి దగ్గరగా ఉండడం కాదు, సత్యమై ఉందా లేదా పరీక్షించుకోండి. వినేదాని విషయంలో చాలా క్లారిటీ మీరు కలిగి ఉండాలని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. ఎవడో గట్టిగా చెప్పేస్తే సత్యమైపోదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎవడో గట్టిగా అని గట్టిగా చెప్పేస్తే సత్యమైపోదు. సత్యం సత్యంగా ఉంది, దాన్ని ఎంత నెమ్మదిగా చెప్పినా ఆ సత్యమే. ఇప్పుడు 2 రోజులు 4 ఇది నిజం, అసలు నిజం ఇది. 2 రోజులు 5 అని గట్టిగా అరిచాను అనుకోండి, అది నిజమైపోద్దా? నిజమైపోద్దా? అలాగే వాక్యంలో చాలా క్లియర్ కట్గా ఇప్పుడు తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి యేసుక్రీస్తు వారిని భూమి మీద పంపించాడని ఉంది. అలా కాదు, అలా కాదు, తండ్రి అయిన దేవుడు కుమారుడికి వచ్చేసాడు అని గట్టిగా అరిచేసినంత మాత్రాన అది నిజమైపోద్దా? కాదు కదా. ఎందుకు మరి వాక్యాన్ని వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు చాలామంది? సో ఈ విషయాన్ని అన్నింటినీ దృష్టిలో పెట్టుకోవాలి. వాక్యం ఏం చెప్తుంది దాన్ని మనం పరిశీలించి దాని ప్రకారంగా అడుగు వేసే ప్రయత్నం చేయాలి. మనం దాన్నే నేర్చుకోవాలి, దాన్నే నేర్చుకోవాలి. అలా కాదు ఎవడో గట్టిగా అరిచి చెప్పాడు కాబట్టి నేను ఆడి మాట వింటానంటే వాడు పరలోకం వెళ్ళడు, పాతాళానికి పోతాడు, మీరు కూడా పాతాళానికి పోతారు. సో అలా మీరు ఎవరు ఉండకూడదని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. తర్వాత త్రియేక దేవుడు అనే పదం, త్రియేక దేవుడు అనే పదం మనకు అసలు ఎక్కడ కనబడదు, ఎక్కడ కనబడదు. అలాగే త్రిత్వం ఉందండి అంటే త్రిత్వం ఉందని అర్థం ఏంటి? ముగ్గురుగా ముగ్గురు అని అర్థం. త్రియేకం అంటే ఒక్కడే అని అర్థం. ఇప్పుడు ముగ్గురు ఉన్నారా అంటే అవును ముగ్గురు ఉన్నారు. చాలా క్లియర్ కట్గా చాలా సందర్భాలు మీకు చూపించడం జరిగింది. ముగ్గురు ఉన్నారు, ముగ్గురు కన్నా పనిచేస్తున్నారని చాలా చాలా సందర్భాలు మీకు వివరించడం జరిగింది. ఇప్పుడు ఒక్కడే, ముగ్గురు ఒక్కడే, ఒక్కడిగా నుండి పనిచేస్తున్నాడని ఎక్కడ రాయబడలేదు, ఎక్కడ ఆ విషయం మనం చూడం. కాబట్టి ఎవడో ఏదో గట్టిగా చెప్పేసినంత మాత్రాన అది సత్యమైపోదు. వాక్యం చెప్తుందా అదే సత్యం. వాక్యం చెప్పంది ఎవడని చెప్తున్నాడా అది అసత్యం, వాడు సాధారణ సంబంధం అనమాట. సో దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం ఒకసారి చూడగలిగితే కల్పనా కథలు పుట్టించేశారట. ముఖ్యంగా నేను వచనాలన్నీ తీసి ఎందుకు చూపించట్లేదంటే తీసి చూపించవచ్చు, ఇక్కడే ఉంటాయి. కాకపోతే ఏంటంటే మీకు మ్యాటర్ అర్థం కావాలని కొన్ని విషయాలు క్లుప్తంగా తీసుకెళ్ళిపోతున్నాను ముందుకి, క్లుప్తంగా కొన్ని విషయాలు ముందుకు తీసుకెళ్ళిపోతున్నాను. అదే తప్ప ఇదేంటి మీరు వచనాలు బట్టి చూపించేసి మీరు డైరెక్ట్గా చెప్పేస్తున్నారు అనుకోవద్దు. ఇప్పుడే చాలా రోజులు మీతో మాట్లాడడం జరిగింది. పార్ట్ 1గా చాలా విషయాలు అయితే మీతో మాట్లాడడం జరిగింది. వాటన్నింటిని వచనాలు చూపించాను. సో మరలా అవే వచనాలు రిపీట్ చేసి మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈరోజు చాలామంది రకరకాల బోధనలు చేస్తున్నారు, రకరకాల అడుగులు, తప్పుడు అడుగులు వేయించేస్తున్నారు. కాబట్టి వాటన్నిటిని మీకు క్లారిటీ తీసుకురావాలని క్లుప్తంగా కొన్ని విషయాల్ని చదివి మీకు వినిపిస్తున్నాను. అదే తప్ప చదవట్లేదు ఏంటండి అనుకోవద్దు, చదువుదాం. పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం చూడగలిగితే వారు అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచూ మీ వల్ల లాభం సంపాదించుకుందరు. వారికి కావాల్సింది ఏంటి? లాభమే. వాళ్ళు కేవలం ఈ లోక సంబంధమైన లాభం కోసం ఎదురు చూస్తున్నారు తప్ప పరలోకాన్ని నడిపించాలి, సత్యమే బోధించాలనే ఆలోచనలో లేరు. వారి విషయం మీరు చాలా జాగ్రత్తగా కలిగి ఉండాలని వాక్యం తెలియజేస్తుంది. ఇక తర్వాత ఆదికాండం మొదటి అధ్యాయం 20 వచనంలో మళ్ళీ చెప్తున్న మన పోలిక చొప్పున మన స్వరూపం చొప్పున అని పదే పదే ఎందుకు అంటున్నాడు ఆయన? మన మన అనే మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే వాళ్ళు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, ముగ్గురు కూడా పనిచేస్తున్నారు. అక్కడ యేసుక్రీస్తు వారు ఉన్నారు, పరిశుద్ధాత్ములు ఉన్నారు, అలాగే తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నాడు మన పోలిక చొప్పున మన స్వరూపం చొప్పున అని. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోకుండా తండ్రి దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఇంకెవరు లేరు, వీళ్ళందరూ డూపులు అంటే డూపులు ఎవరు కాదు, ఎవరు డూపులు లేరు, అందరూ ఉన్నారు, ఒరిజినల్గా ఉన్నారు, వాళ్ళు ఉండి పని చేస్తున్నారు, మనల్ని కూడా పని చేయమంటున్నారు ఆయన పనిలో. ఇంకేంటి, పనివారు కొద్ది మంది ఉన్నారట, మరి పనివారిని వేడుకోమంటున్నాడు అంటే పనివారు కావాలి దేవుని పనికి. అదే తప్ప ఒక్కడే ఉండి ఇదంతా చేయట్లేదు. యేసుక్రీస్తు వారు ఉన్నారు, పరిశుద్ధాత్మ కూడా ఉంది. సో విషయాన్ని మనం చాలా క్లియర్ కట్గా నేర్చుకునే ప్రయత్నం చేయాలి. ఇక తర్వాత సారీ. ఇక తర్వాత హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 14 వచనం చూడగలిగితే, హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 14 వచనం, వీరందరూ రక్షణను స్వాస్థ్యం పొందబో వారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా అని అంటున్నాడు. అంటే దేవదూతల గురించి మాట్లాడుతూ వీరందరూ మనకు పరిచారం చేయడానికి వచ్చారు, మనకు పరిచారం చేయడానికి వచ్చారు. అంతేగాని ఈ రోజున చాలామంది దారి తప్పించే విధానం ఎలా ఉందంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనంలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం చూడగలిగితే, క్రైస్తవులకి ఎంత ఆధిక్యత ఇవ్వబడింది అంటే దేవదూతలే మనకు పరిచారం చేసే విధంగా ఉన్నారు, దేవదూతలే మనకు పరిచారం చేసే విధంగా ఉన్నారు. ఇప్పుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం చూడగలిగితే అక్కడ కూడా ఇదే విషయం మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. అంటే దేవుడు మనల్ని ఎక్కడ కూడా తగ్గించి మాట్లాడట్లేదు, హెచ్చించి మాట్లాడుతున్నాడు, హెచ్చించి మాట్లాడుతున్నాడు. సో ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకోవాలి. మీలో ఒకనికి మరి వ్యాజ్యమున్న ఎడల వాడు పరిశుద్ధుల ఎదుట కాక అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించున్నాడా? రెండో వచనం, పరిశుద్ధులు లోకములకు తీర్పు తీర్చుదని మీరు ఎరుగరా అంటున్నాడు. అంటే పరిశుద్ధులుగా ఉన్న మనం, అంటే దేవుని కుమారులుగా మనం లోకానికి తీర్పు తీర్చే వారు ఉన్నాం. మనకు దేవుడు అంత అధికారం ఇచ్చేసాడు, అంత ఆధిక్యతలో మనల్ని ఉంచాడు ఆయన, అంత ఆధిక్యతలో మనల్ని ఉంచాడు ఆయన. దీని అంతంటే పక్కనెట్టేసి మేము ఎందుకు పనికిరాము, మేము వేస్ట్ అనే మాటలు ఎవరు మాట్లాడడానికి వీల్లేదు. దేవుడు మనల్ని అంతగా హెచ్చించి మాట్లాడుతున్నాడు. మనల్ని మనం కించపరిచిన విధంగా ఎక్కడ ఉండకూడదు, ఈ విషయం దృష్టిలో పెట్టుకోవాలి. ఇక తర్వాత
వెంకటేష్ అన్ని తింటాడు కానీ కిందకి భోజనం.
ఇక ఆదికాండం మొదటి అధ్యాయం 26 వచనంలో మన పోలిక చొప్పున మన స్వరూపం చొప్పున అని అన్నాడు. సో ఈ విషయం మనకి క్లియర్ అయిపోతే ఇక మూడో అధ్యాయం 22 వచనం ఒకసారి చూడగలిగితే, మూడో అధ్యాయము 22 వచనం, అప్పుడు దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలు ఎరుగునట్లు ఆదాము మనలో ఒకటి వంటి వాడు ఆయన. అంటే చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది, దేవుని ఆత్మలో భాగం మనం, దేవుని ఆత్మలో భాగం మనం. ఈ విషయం చాలామంది మర్చిపోయారు. మనం వేరు, దేవుడు వేరు. ఇప్పుడు యేసుక్రీస్తుని కూడా దేవుడు ప్రత్యేకంగా తన రక్తం ఇచ్చి పుట్టించాడు. అంటే స్వరక్తం అంటే ఆ దేవుని రక్తం, అది మరి రక్తం కాదు, మరి నుంచి వచ్చిన రక్తం కాదు అది. దేవుడు స్వయంగా ఒక 5 లీటర్ల రక్తం యేసుక్రీస్తులో పెట్టాడు, అది పరిశుద్ధమైన రక్తం అది. ఇప్పుడు దేవుడే పరిశుద్ధమైన రక్తం పెట్టేస్తే దాన్ని ఇప్పుడు పరిశుద్ధమైన రక్తం కాపాడుకోవాల్సిన పని వచ్చింది. అంటే మనం పుట్టినప్పటి నుంచి పరిశుద్ధమైన రక్తంతో పుట్టాం. రక్తం అంటే పరిశుద్ధ రక్తం, పాప రక్తం ఇలాంటిదే ఉండదు. ఎవరికైనా ఒకటే రక్తం ఉంటుంది. కానీ ఇప్పుడు అది అపవిత్రపరచబడుతుందంటే ఒక పోలికగా చెప్తున్నాడు. అపవిత్రపరచబడడం అంటే ఇప్పుడు రక్తం దానికి మనిషి చచ్చిపోతాడు, అది అపవిత్రపడ్డే. అంటే భౌతికంగా దాని గురించి మనం మాట్లాడాల్సిన పని లేదు. రక్తం అంటే ఆయన బలి అర్పించాల్సిన ఆ సందర్భాన్ని బట్టి పోలికగా చెప్తున్నాడు. పరిశుద్ధమైన రక్తం అంటున్నాడు తప్ప దేవుడు పనిగట్టుకుని పరలోకం నుంచి ఒక 5 లీటర్ రక్తం ఎక్కడ ఎవరికి పంపించలేదు. ఎందుకు ఒకరి గురించి మాట్లాడుతున్నారు చాలామంది? దేవుడు తన ఆత్మలో భాగంగా మనల్ని పుట్టించుకున్నాడట. ఇప్పుడు ఎప్పుడైతే మంచి చెడ్డలు తెలివినిచ్చి ఫలాన్ని తినేసాడు ఆ ఆదాము, వెంటనే కళ్ళు తెరుచుకున్నాయి, అరే దేవునిలో భాగం అనే విషయం ఆయనకు అర్థమైంది. ఇప్పుడు దేవుడు కూడా ఏమంటున్నాడు? అప్పుడు దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలు ఎరుగునట్లు ఆదాము మనలో ఒకటి వంటి వాడు ఆయన అంటున్నాడు. అంటే మనలో భాగం ఆదాము అంటున్నాడు, ఆదాములో భాగం మన అందరం. అంటే దేవునిలో భాగంగా మనం ఉన్నాం, దేవుని ఆత్మ మనలో ఉందనే విషయం చాలా క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. ఈ విషయాలన్నీ పక్కనెట్టేసి మేమేదో కల్పించేద్దాం, వాక్యాన్ని వక్రీకరించేద్దాం అంటే దేవుడు అసలు దానికి ఒప్పుకోడు. ఇక ఈ ఆదికాండం 11వ అధ్యాయం 3వ వచనం చూడగలిగితే 5వ వచనం నుంచి ఇక్కడ ఒక సందర్భం కనబడుతుంది మనకి. దేవుని మీద తమను తాము హెచ్చించేసుకుని గొప్ప గొప్ప చేసేసుకుందాం అనే ఆలోచనలో కొంతమంది అయ్యారట ఆ ప్రారంభంలోనే. అప్పుడు ఒక మాట మనకు రాయబడుతుంది. ఏంటిదనంటే యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడదిగి వచ్చెను. అప్పుడు యెహోవా, ఇదిగో జనం ఒకటే, వారందరికీ భాష ఒకటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీద వారు చేయదలిచి ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమీ ఉండదు గనుక మనము దిగిపోయి అంటున్నాడు. మనము దిగిపోయి అంటున్నాడు. అంటే నేను దిగిపోయి వారి పనిని ఆటంకపరుస్తాను అనట్లేదు, మనము దిగిపోయి అంటున్నాడు. అంటే మనము అంటున్నాడు అంటే వాళ్ళు ముగ్గురు ఉన్నారు, ముగ్గురుగా ఉండి పనిచేస్తున్నారు, ప్రతి పనిలో ముగ్గురు కనబడుతున్నారు. సో మనం దిగిపోయి అంటున్నాడు అంటే అక్కడ ఒక్కడు కాదు, చాలామంది ఉన్నారు అనేసి మనకు అర్థమవుతుంది. అంటే ముగ్గురుగా ఉండి వాళ్ళు ఆ మాట మాట్లాడుతున్నాడు. ఇలా ఎక్కడ పడితే అక్కడ చాలా క్లియర్ కట్గా మనము మన అని మాట్లాడుతున్నారు తప్ప సృష్టి కార్యక్రమంలో నేను నేను అనే మాట ఆయన అక్కడ మాట్లాడలేదు. మనకు కూడా అర్థం కావాలి, ఒక్కడే కాదు ముగ్గురుగా ఉండి పనిచేస్తున్నారని. మరి ముగ్గురు దేవుళ్ళు అండి అంటే గత వీడియోలో మాట్లాడడం జరిగింది, ముగ్గురు దేవుళ్ళ ఎంతమంది దేవుళ్ళు అసలు అని. సో ఆ వీడియో కూడా చూడండి ఒకసారి, చూస్తే కదా మీకు చాలా క్లారిటీ వస్తుంది. కాబట్టి చూసే ప్రయత్నం చేయండి. ఇక తర్వాత యెషయా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనం.
6వ అధ్యాయము 8వ వచనం. అప్పుడు నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తం ఎవడు పోవునని ప్రభు సెలవిగా వింటిని. అతడు నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమనగా. ఇప్పుడు ఆయన పని గురించి మాట్లాడుతూ ఆయన ఏమంటున్నాడంటే, నేను ఎవరిని పంపాలి, నేను ఎవరిని పంపాలి, నేను ఎవరిని నా పని కోసం నిలబెట్టుకోవాలి అని అంటే యెషయా గారు అంటున్నారంట, నేనున్నాను ప్రభా, నేనున్నాను, నన్ను పంపించండి అని అంటున్నాడంట. అసలు ఆయన పంపించాల్సిన పని ఎందుకు వచ్చింది? ఆయన పని కోసం తన పిల్లల్ని ఎందుకు అడుగుతున్నాడు? ఎవరిని పంపించాలని ఆయన అడుగుతున్నాడు, ఎందుకు అడుగుతున్నాడు అంటే ఇలా దారి తప్పించేసి వాళ్ళు ఎక్కువైపోయారు, వక్రీకరించేసే వాళ్ళు ఎక్కువైపోయారు. మరి వాళ్ళని ఖండించి సత్యం సత్యంగా చెప్పేవాళ్ళు ఎవరున్నారు? నా కోసం వెళ్ళాలి, మీరు వెళ్ళకపోతే నా ప్రజలు దారి తప్పిపోతారు, నా ప్రజలు సరైన దారిలో నిలబడలేరు, తొట్టుపడిపోతారు. అలా తొట్టుపడిపోయే విధంగా నా పిల్లలు ఉండకూడదు. అలా ఉండకూడదంటే నా పనిలో అనేక మంది నిలబడాలంటున్నాడు. అలా నిలబడే విధంగా ప్రతి ఒక్కళ్ళు దేవుని పని కోసం వాడబడాలంటున్నాడు. అలా వాడబడే విధంగా మనందరం నిలబడాలి, ఆయన కోసం ఖచ్చితంగా కట్టబడాలి. అలాగే ఇప్పుడు యెషయా గ్రంథంలో 6వ అధ్యాయం 8వ వచనంలో మనం చాలా క్లియర్గా చూస్తున్నాం ఆయన పని కోసం ఎవరున్నారని. అలాగే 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 దేవునికి కుమారుడుగా యేసుక్రీస్తు వారు మనకి మరలా ఎక్కడ కనబడతారు అని అంటే సామెతల గ్రంథం 8వ అధ్యాయం మొదటి వచనం చూడగలిగితే మొదటి వచనం నుంచి 26 వచనాలు నేను ఉంటాయి. మొత్తం వచనాలన్నింటిలో కూడా చాలా క్లియర్ కట్గా తండ్రి అయిన దేవుని యొద్ద సృష్టి కార్యక్రమంలోనే యేసుక్రీస్తు వారు ఉన్నారనే విషయం మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఆయన జ్ఞానమైనాడట, జ్ఞానము ఘోషించుచున్నది అంటాడు. సో ఆయన జ్ఞానమైన ఆయన చదువుదామా? ఆ వచనం కూడా చదివే ప్రయత్నం చేద్దాం. సామెతల గ్రంథం 8వ అధ్యాయము మొదటి నుంచి. జ్ఞానం ఘోషించుచున్నది, వివేచన తన స్వరం వినిపించుచున్నది అంటున్నాడు. జ్ఞానం ఘోషించడం అంటే జ్ఞానం అంటే ఎవరు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 24 వచనంలో ఏమని రాయబడింది? ఒకసారి ఆ వచనం కూడా చదివే ప్రయత్నం చేద్దాం. జ్ఞానం అంటే ఎవరు? ఒకసారి దాన్ని కూడా మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 24 వచనం, మొదటి అధ్యాయము 24 వచనం. అయితే యూదులకు ఆటంకముగాను అన్ని జనులకు వెర్రితనముగాను ఉన్నాడు. ఆయన యూదులకు ఆటంకముగాను అన్ని జనులకు వెర్రితనముగా ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తి దేవుని జ్ఞానమునై ఉన్నాడు. దేవుని జ్ఞానమునై ఉన్నాడు అంటున్నాడు. అంటే ఇప్పుడు దేవుని జ్ఞానం అంటే ఎవరు? యేసుక్రీస్తు. ఇప్పుడు జ్ఞానము ఘోషిస్తుందట.
వివేచన తన స్వరాన్ని వినిపిస్తుందట. సో మొత్తం అధ్యాయం అంతా చదవగలిగితే యేసుక్రీస్తు వారు ఈ సృష్టి కార్యక్రమం ప్రారంభం కాకముందు నుంచి ఆయన ఉన్నాడు, పర్వతాలు పుట్టక ముందు నుంచి ఆయన ఉన్నాడు, ఆ భూమి స్థాపింపబడక ముందు ఆయన ఉన్నాడు, ఆకాశం తెరవబడక ముందు ఆయన ఉన్నాడు. చాలా క్లియర్ కట్గా ఆయన వచనాలన్నింటిలో మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. అధ్యాయం చదవగలిగితే చాలా విషయాలు మనకు అర్థమవుతాయి, చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. ఇవన్నీ పక్కనెట్టేసి, విషయాలన్నీ పక్కనెట్టేసి మరలా తండ్రి దేవుడు యేసుక్రీస్తు వచ్చాడని అంటే మీకంటే మూర్ఖులు, మీకంటే బుద్ధిహీనులు మరొకళ్ళు ఉండరు. ఎంత క్లియర్ కట్గా తండ్రి దేవుడు కనబడుతున్నాడు, యేసుక్రీస్తు వారు కనబడుతున్నారు, పరిశుద్ధాత్ముడు మనకు కనబడుతున్నారు. ఇప్పుడు ఇవన్నీ పక్కనెట్టేసి మేము ఇంకా అదే పందాలు ఉంటానంటే ఇక మిమ్మల్ని మార్చడం చాలా కష్టం. ఇక తర్వాత మీకు ముఖ్యంగా నేను వచనాలన్నీ కూడా ఇంకా చదవకుండానే వివరించుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే మీకు అర్థం కావాలని, అంతే తప్ప ఏదో తప్పించేయాలి, స్కిప్ చేసేయాలని కాదు నా ఉద్దేశం. రైటా? రైట్. ఇక 24 వచనం చూడగలిగితే, 27 వచనం చూడగలిగితే, సామెతల గ్రంథం 28వ అధ్యాయము 22 వచనం కానీ, 24 వచనం కానీ, 27 వచనం కానీ చూడగలిగితే ఆ విషయాలన్నీ ఆయన నొక్కి చెప్తున్నాడు. ఆయన నేను సృష్టి కార్యక్రమంలో ఉన్నాను, ఆయన దానికంటే ముందే నేను కలుగు చేయబడ్డాను దేవుని చేత అని చాలా వివరంగా చెప్తున్నాడు. ఆయన చాలా వివరంగా ఆయన చెప్తున్నాడు. ఇంక ఈ విషయాలన్నీ అయిపోతే ఇక యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు వాక్యం ఉండును అంటున్నాడు. వాక్యం అంటే ఎవరు? వాక్యం అంటే ఎవరు? కీర్తన గ్రంథం 33 అధ్యాయము 6 వచనం ఒకసారి చూడగలిగితే వాక్యం అంటే ఎవరు? యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగెను అంటున్నాడు. అంటే యెహోవా వాక్కు అనగా యేసుక్రీస్తు వారు, వాక్యం అనగా ఎవరు? వాక్యం శరీరధారి అయి భూమి మీదకి వచ్చిందని ఒక చోట రాయబడింది. అంటే వాక్యం అంటే ఎవరు? యేసుక్రీస్తు వారు. ఇప్పుడు ఆది యందు వాక్యం ఉండెను అంటే యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఇది చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది మనకి. ఆది యందు ఎవరున్నారు? యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఇప్పుడు ఆ యేసుక్రీస్తు వారి ద్వారా వాక్కు చేత ఆకాశములు కలిగినాయంట. ఇప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 3వ వచనం కూడా చూడగలిగితే ప్రపంచములు వాక్యం ద్వారా నిర్మించబడ్డాయని అంటాడు. అంటే యేసుక్రీస్తు వారు సృష్టి కార్యక్రమంలో ఉన్నారు. ఈ సృష్టి అంతటిని ఆయన కలుగజేసిన పనిలో ఆయన ఉన్నారు. ఇద్దరు మనకు కనబడుతున్నారు. అది తప్ప తండ్రి యేసుక్రీస్తు కింద భూమి మీదకి రాలేదు. తండ్రి ఉన్నారు, యేసుక్రీస్తు ఉన్నారు. యేసుక్రీస్తు లేడు, యేసుక్రీస్తు దేవుడు కాదు, వీళ్ళందరూ ఒకటే, ఒకటి కింద ముగ్గురు కింద నాటకం చేస్తున్నాడు అనే మాటలు మానేయండి. అంటే దేవుణ్ణి ఒక ఆ నాటకాలలాగా ప్రపంచాన్ని చూపించే పని మానేసుకోండి. అదేమాత్రం కూడా వాక్యానుసారమైన పని కాదు. తర్వాత ఇప్పుడు యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు వాక్యం ఉందట, ఆ వాక్యం యేసుక్రీస్తు ఉన్నాడట, వాక్యం దేవుడై ఉన్నాడట. చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఇక తర్వాత ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు వారు కూడా దేవుని స్వరూపం కలిగిన ఉన్నాడట.
దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టుకోవడం భాగ్యమని ఎంచుకొనక అని మాటలు మాట్లాడుతున్నాడు. అంటే దేవునితో సమానంగా ఉన్నాడట యేసుక్రీస్తు వారు కూడా దేవుని స్వరూపాన్ని కలిగి ఉన్నాడట. సో ఈ విషయాలన్నీ మనకు చాలా క్లియర్గా అర్థమవుతున్నాయి. ఇక తర్వాత యోహాను సువార్త మొదటి అధ్యాయం 18వ వచనం చూడగలిగితే ఆయన అద్వితీయ కుమారుడిగా పిలువబడుతున్నాడు. అద్వితీయ కుమారుడు అంటే ఒక్కడే కుమారుడు దేవునికి, అంటే పెద్ద కుమారుడుగా, ఒక్కడైన కుమారుడుగా మనకి కనబడుతున్నాడు. అద్వితీయ కుమారుడు అని అక్కడ మనకు మాట వినబడుతుంది. తర్వాత యోహాను సువార్త 8వ అధ్యాయం 20వ వచనం చూడగలిగితే నన్ను పంపినవాడు అనే మాట అక్కడ మాట్లాడతాడు. అంటే తండ్రి అయిన దేవుడు పరలోకమందు ఉన్నాడు, భూమి మీదకు నన్ను పంపించాడని చాలా వివరంగా ఆయన మాట్లాడుతున్నాడు. అంతే తప్ప నేనే అంటే తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తు ముందు వచ్చేసానని ఎక్కడ ఆయన మాట్లాడలేదు. అలాంటి మాటలు ఎక్కడ మనకి కనబడవు, అలాంటి మాటలు ఎక్కడ మనకు కనబడవు. సో దారి తప్పించే ప్రయత్నం చేయొద్దు. ఇక తర్వాత ఇక యోహాను సువార్త మొదటి అధ్యాయం 18వ వచనం చూడగలిగితే అద్వితీయ కుమారుడు అంటున్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 26వ వచనం చూడగలిగితే నన్ను పంపిన నా తండ్రి అంటున్నాడు. ఇక యోహాను సువార్త 13వ అధ్యాయం 16వ వచనం చూడగలిగితే నా తండ్రి గొప్పవాడు అంటున్నాడు. మేమిద్దరం వేరువేరుగా ఉన్నాము అంటే వేరువేరుగా అంటే సెపరేట్ అయిపోమని కాదు, ఇద్దరు వ్యక్తులుగానే ఉన్నాం మేము అని అంటున్నాడు. ఎంత క్లియర్ కట్గా యేసుక్రీస్తు వారే మాట్లాడితే, యేసుక్రీస్తు వారు కూడా మాట్లాడింది పక్కనెట్టేసి, యేసుక్రీస్తు వారు కూడా మాటలు పక్కనెట్టేసి మేము చెప్తాం వినండి అంటున్నారు చాలామంది. అంత బుద్ధిహీనత, ఎంత బుద్ధిహీనత. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. ఇక తర్వాత యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం ఒకసారి చూడగలిగితే యోహాను సువార్త యోహాను పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం ఒకసారి చూడగలిగితే, అంటే వాక్యం ఎక్కడ చెప్పినా సరే అబద్ధాలు చెప్పలేదు. ఈ రోజున వాక్యాన్ని అడ్డు పెట్టుకుని క్రైస్తవులను చెప్పుకుంటూ అబద్ధాలు బోధిస్తున్నారు. నిజంగా చాలా బాధాకరం, చాలా అంటే చాలా బాధాకరం. వాక్యం ఎలా చెప్తే అలాగే మనం ఫాలో అయిపోదాం. వాక్యం ఏం చెప్తే అది మనం విందాం, అదే నేర్చుకుందాం. అంతేగాని మనం దారి తప్పించడం ఏంటి, మనం వక్రీకరించి మాట్లాడడం ఏంటి, అది వాక్యానుసారమైన పని కాదు కదా. సో దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి జీవాక్యమును గుర్చినది ఆది నుండి ఏది ఉండును, మేము ఏది వింటమో, కనులారా ఏది చూచితమో, ఏది నిదానించి కనుగొంటామో, మా చేతులు దేనిని తాకి చూచనో అది మీకు తెలియజేస్తున్నాము. ఆ జీవము ప్రత్యక్షమైన తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గురించి సాక్ష్యం ఇచ్చుచు దానిని మీకు తెలియపరుచున్నాము అంటున్నాడు. దేవుని యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును అంటున్నాడు. తండ్రి అయిన దేవుని యొద్ద నుండి అంటున్నాడు. తండ్రి అయిన దేవుడు జీవంగా రాలేదు, తండ్రి అయిన దేవుని యొద్ద నుండి ఆ నిత్య జీవం మాకు కనపరచబడింది, ప్రత్యక్షపరచబడింది అని అంటున్నాడు. అంటే తండ్రి తండ్రిగానే ఉన్నాడు, ప్రత్యక్షంగా ఎవరు వచ్చారట? నిత్య జీవం అనగా యేసుక్రీస్తు వారు వచ్చారట. వాళ్ళు సాక్ష్యం ఇస్తున్నారు, ఎంతమంది సాక్ష్యం ఇస్తున్నారు. యేసుక్రీస్తు వారు మాట్లాడారు.
శిష్యులు మాట్లాడుతున్నారు, తండ్రి అయిన దేవుడు కూడా మాట్లాడుతున్నారు, పరిశుద్ధాత్మ మాట్లాడుతున్నారు. ఇంత క్లియర్ కట్గా ఇన్ని విధాలుగా మాట్లాడుకుంటూ వస్తే మేము అవన్నీ నమ్మము. మరి ఏం నమ్ముతారు నైనా? మేమంటూ కొన్ని సృష్టించేసుకున్నాం, అవే నమ్ముతాం, అవే బోధిస్తాం, అవే ప్రకటిస్తాం అంటే మీకంటే బుద్ధిహీనులు మరొకళ్ళు ఉండరు. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇక మీదటైనా వాక్యాన్ని అనుసరించి వాక్యాన్ని బాగా చదివి దాని ప్రకారంగా అడుగులేసే ప్రయత్నం చేస్తారని. ఇంక లేదు మేము అదే పందాలు ఉంటే కనుక ఉంటామంటే కనుక ఖచ్చితంగా మీకోసం పాతాళం ఎదురు చూస్తుందని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తూ, ప్రియమైన వాళ్ళారా, రోజు రోజుకు రోజు రోజుకి ఆయన వాక్యంలో ఎదుగుతూ ఆయన ఆలోచన విధానంలో నమ్మకంగా కొనసాగుతూ ఆయన పనులు వర్ధిల్లాలని వాక్యం బట్టి మీకు తెలియజేస్తున్నాను. ఎలాంటి దుర్బోధలకు మీరు చోటవ్వకూడదని, మీరు వినేది మార్కు సువార్త 4:24 వచ్చిన ప్రకారంగా పరీక్షించుకుని వింటూ నిదానంగా ఆలోచిస్తూ వాక్యాన్ని చదువుతూ నేర్చుకుంటూ వాక్యానుసారంగా మనం అడుగులు ఉండాలని ఒక క్రైస్తవునిగా, సత్యమెరిగిన సేవకునిగా మీకు విషయాలను తెలియజేస్తున్నాను. ఎక్కడ మీరు మోసపోకూడదని మరలా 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 పదే పదే గుర్తు చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, ఇంత అద్భుతమైన అవకాశం కల్పించి నాయన, పరిశుద్ధాత్ముడు తండ్రి ఒకరుగా అంటే ఒకరుగా లేరు అంటే తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్మ కింద రాలేదు. అలాగే యేసుక్రీస్తు వారు తండ్రి ఒకటి కాదు అంటే ఒకటి కాదంటే తండ్రి అయిన దేవుడు కుమారుడుగా అలాగే యేసుక్రీస్తు వారుగా రాలేదు అని చాలా వివరంగా ఇవాళ 2 పాయింట్లు అయితే నేర్చుకోవడం జరిగింది. ఆయన ఖచ్చితంగా ప్రభా మీ పిల్లలకి చాలా వివరంగా విభజించి ఉపదేశించడం జరిగింది. మరిన్ని విషయాలు నేర్చుకుంటారని, మరిన్ని లోతైన సంగతులతో నింపబడతారని వారి విషయమే విశ్వసిస్తూ మరిన్ని సంగతులతో మీ పిల్లల్ని నింపగలరని వేడుకుంటూ, మీ గొప్పదైన పరిశుద్ధాత్మ మమ్మల్ని అందరినీ నింపి నడిపించగలరని వేడుకుంటూ ప్రాధేయపడుతూ మీ సాయాన్ని కోరుకుంటూ త్వరలో రానైన మా ప్రభు రక్షకుడు నాయన క్రీస్తు రాష్ట్ర పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం పెట్టుకుని పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి. Thank you so much.